బాలుగారు శ్వాస పోసారు పాటలోకి బాలుగారికి అవడం ఏంటండి అంటే తనకి ఎలర్జిక్ బ్రాంకైటిస్ ఉండేదండి యాక్చువల్గా తను చాలా అంటే దానివల్ల పెద్ద ఇబ్బంది ఎప్పుడు వచ్చేది కాదు ఏ పాటలోనూ తెలిసేది కాదు తను మామూలుగానే పాడేసేవారు తను ఈ కరోనా వల్ల మిగతావన్నీ కూడా అగ్రివేట్ యాభై ఒక్క విషయం అది అదంతా అయిపోయి ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది కదండి ఇప్పుడు ఆలోచిస్తే నాకు ఏది మంచిదో అదే జరిగింది అంటే మనకి బాలుగారు లేరు మనకి లోటు తీరది లోటు కానీ బాలుగారు మటుకు చిరస్థాయిగా అందరి మనసులో నిలిచిపోయారు బాలుగారు వందేళ్లు బతికి ఏ బెడ్లోనే ఉండి పాటలు పాడలేక తన బెడ్లో ఉంటే మనం ఎంత కష్టపడతామండి ఆలోచించండి తను గుర్తుపెట్టుకునే విధంగా తక్కువ వెళ్ళిపోయారు అరే ఇంకా ఉంటే బాగుండు ఈ వ్యక్తి మనతో ఉంటే బాగుండు ఇంకా ఎన్ని ఎన్నిబాటలు పాడచ్చు ఇంకా ఎంత చేయొచ్చు అనే స్థితిలో మనల్ని అందరినీ పెట్టి పెడతాం ఈ ఈ మర్చిపోవడం అంటూ మనకు ఉండదు బాలుగారిని జీవితాంతం మనతోనే ఉంటారు ఆయన మర్చిపోవటం బాగా ఏజ్ వచ్చి అందరూ మర్చిపోయి అప్పుడు అసలు తన్నెవరు పట్టించుకొని ఒక స్థితి వచ్చింది అనుకోండి మనము చూసేవాళ్ళకి కష్టం తన వల్ల కూడా కాదనమాట పాట పాడకుండా తను ఉండలేడండి తను ఒక్క రోజు కూడా ఒక్క పాట పాడకుండా ఉండలేడు తను ఎప్పుడు డాక్టర్ లోపలికి వచ్చినా ఇలా పెట్టి నేను పాడతానా నేను పాడతాననే అని ఇది ఇవ్వడు ట్రెక్ చేసినప్పుడు ఎప్పుడు మళ్ళీ తీసేస్తే నేను పాడతానా అన్నీ అడుగుతూ ఉండేవారు అనమాట సో డాక్టర్స్ ఏమన్నారు ఒక టూ ఇయర్స్ బెడ్ రెస్ట్ కావాలి తనకి ఇంట్లో బాగా అయిపోతే బాగా హాస్పిటల్ అట్మాస్ఫియర్ ఇంట్లో ఉండాలి అని చెప్పారు అంత అప్పటికే అంత కానీ ఆ వీడియో ఇప్పటికీ కూడా మనసులో అలా మెదులుతుందండి అవునండి చెప్పేసి వస్తాను మాకు మాకందరికీ కూడా చెప్పారు మీరు ఊరికే కంగారు పడి ఫోన్ చేయకండి వచ్చిస్తాను నేను జస్ట్ ఊరికి పాజిటివ్ అని వచ్చింది అక్కడ జా జాయిన్ అయ్యాను నేను అంతే తప్పించి ఏం ప్రాబ్లమ్స్ లేవు బాగా ఫిఫ్టీన్ డేస్ వరకు అలాగే ఫిఫ్టీన్ డేస్ తర్వాత కోవిడ్ నెగిటివ్ వచ్చింది ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఒక్కొక్కటి ఇబ్బంది పెట్టేసి సో వాట్ ఎవర్ ఇట్ ఈస్ అండి హీఈస్ దేర్ ఫర్ అస్ ఆయన ఎప్పుడు మా వెనకాల ఉంటాడు నేను చరణ్తో అందరితో అదే చెప్తాను మన నా అన్న అన్నం ఉంటారు ఆయన మనల్ని లీడ్ చేస్తారు వదిన గారికి వదిన గారు చాలా ఎఫెక్ట్ అయ్యారండి మా అందరికంటే కూడా వదిన చాలా ఎఫెక్ట్ అయ్యారు ఆవిడ ఆల్మోస్ట్ ఒక డిప్రెషన్ స్టేజ్లోకి వెళ్ళిపోయారు ఇప్పుడు ఇప్పుడు కొంచెం బెటర్ అంటే చాలా ఆరోగ్యపరంగా కూడా బాగా దెబ్బతిన్నారు ఆవిడ ఎందుకంటే ఒకే హాస్పిటల్ ఇద్దరు పక్కపక్కన ఉన్నారు ఆవిడ కూడా కోవిడ్ వచ్చి అక్కడే జాయిన్ అయ్యారనమాట అక్కడ ఏం జరుగుతుందో తెలియదు పిల్లవాడు ఒక్కడు ఎవరిని పంపించరు వాడొక్కడే వాడిని పంపిస్తారు అనమాట సో ఇట్స్ ఇట్ వాస్ టఫ్ టైం ఫర్ అస్ వెరీ టఫ్ అండి ఏ రోజు డాక్టర్ ఏం చెప్తారో తెలియదు ఏ రేపు ఇవాళ బాగుందమ్మా ఏం ప్రాబ్లం లేదంటారు ఇవాళ కొంచెం ఏదో ప్రాబ్లం ఉందంటారు ఒక యాభై ఒక్క రోజులు అలా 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 ఇంకా ఇంకా మాకు వేరే వేరే థాట్ ఏమీ లేదు అందరూ ప్రే చేయటం ఎక్కడి వాళ్ళు అండి ఎక్కడెక్కడి వాళ్ళు ప్రపంచం అంతా ప్రే చేస్తుంది అన్ని ప్రసాదాలు ఒక రూమ్ పెట్టారు అక్కడ ఒక రూమ్ పెట్టి ప్రసాదాల కోసం ఒక రూమ్ పెట్టారు ఆయనకు వచ్చే ప్రసాదాలు అవును కొంతమంది విభూదులు పంపించడం షాల్స్ అన్నీ అనమాట అసలు వరప్రసాద్ రెడ్డి గారు కూడా పంపించారు కంచిపేట నుంచి పంపించారు తిరుమల తిరుపతి దేవస్థానం ఎక్కడి నుంచి అందరూ సాద్ రెడ్డి గారు అయితే రోజు ఫోన్ చేసేవారు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది ఈ రోజు ఎలా బాలుగారి గొంతు అంటే కీర్తించని దేవుడు లేడు అన్ని బాణీల పాటలు అందరు దేవుళ్ళకి పాడారు కదండి అసలు ఇప్పటికీ ఎలా తప్పించుకుంటామండి ఆయన నుంచి మనం చెప్పండి మీరు ఏ రోజు ఏది ఆన్ చేసినా ఎక్కడ ఒక చోట ఆయన వస్తాం ఏ గుడికి వెళ్ళినా ఆయన ఉంటారు సో ఆయన నుంచి మనం తప్పించుకోవడం అంటూ ఏం లేదు ఆయనతో కలిసి బతకడమే మన పని అంతే అలా అనుకుని సంతోషపడాల్సిందే అలాంటి వ్యక్తులు చాలా రేర్ కారణ జన్మలు వాళ్ళు అంతే అంతకంటే మా అన్నయ్య గురించి నేనేం చెప్పలేను సత్యం సత్యం అండి మీరు భౌతికంగా చివరి సార్ ఎప్పుడు కలిసారండి తేదీ గుర్తుందా మీకు తేదీ తను సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ చనిపోయారు ఫోర్టీన్త్ ఆ ప్రాంతంలో కలిసాను ఆ తర్వాత ఇంకెవరిని అలో చేయలేదు అప్పటికే మీకు కొంత అవగాహన అవగాహన ఉండేది కానీ అది ప్రేమ అంటారా మరి దా అది కప్పేస్తుందేమో అనుకుంటారు మా మా నాకు మా చెల్లికి ఎందుకు ఎలా అయినా తను బయటకు వచ్చేస్తాడు హిజ్ అ ఫైటర్ వచ్చేస్తాడు వచ్చేస్తాడే అన్నకి అన్నకేం కాదు ఏం కాదు నాన్న చూసుకుంటారు అన్నకేం కాదు అని అనుకునేవాళ్ళము ఫోన్లో మాట్లాడుకు ఏం కాదు వచ్చేస్తాడు తను ఏం ప్రాబ్లం లేదు మీరు అన్నట్టు పాట లేకుండా ఎందుకంటే అప్పుడెప్పుడో నాడ్యూల్ వచ్చి సర్జరీ చేయించాలన్నప్పుడు లతాజీ చెప్పి చెప్పడం ఈ విషయాన్ని పంచుకున్నారు మాతో ఒక ఇంటర్వ్యూలో అంటే పాట లేకుండా ఊహించుకోలేమండి అవును ఊహించుకోలేదు మాట కూడా పాట మాట మాట రెండు ఇంకా ఇప్పుడు కూడా ఫోన్ టెలిఫోన్ రేరు తను ఎప్పుడైనా చేసినా కూడా టెలిఫోన్ ఫోన్ ల్యాండ్ లైన్ చేస్తారు ఫోన్ మా పై రూమ్ లోకి అనమాట ఫోన్ తీయగానే అది ఆ లైన్కి అన్నయ్య చేస్తారని మాకు తెలుసు నేనమ్మ అన్నని అంటారనమాట అది అలా రింగ్ అవుతూనే ఉంటుంది మనసులో ఫోన్ వస్తుంది అంటే ఇంకా ఆ తర్వాత ఆ ఫోన్కి ఇంకా ఫోన్లు రావడం మానేసాయి అనమాట ఆ ఫోన్ వస్తుందంటే నేనమ్మ అన్నయ్య చేస్తుంటారు ఇంకా అన్నయ్య కదా ఫోన్ చేస్తారు అని చెప్పి తీసుకునేవాళ్ళు అనమాట సో మెనీ థింగ్స్ సో మెనీ థింగ్స్ రోజులో మర్చిపోయే విషయాలు కాదు అయ్యో తండ్రి జీవిత అంతా ఉంటుందండి జీవితం అంతా ఉంటుంది ఎన్ని ప్రయాణాలు తను చనిపోయిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత నేను ఎయిర్పోర్ట్కి వెళ్తే నా వల్ల అవ్వలేదు అసలు ఎందుకంటే మేము పక్కపక్క నేను నెక్స్ట్ స్ట్రీట్లో తను ఉంటారు తను బయలుదేరేటప్పుడు నాకు ఫోన్ చేసేవాడు బయలుదేరుతున్నావా ఎయిర్పోర్ట్కి అని తను ముందు వెళ్ళిపోతే అక్కడి నుంచి నాకు ఫోన్ చేసేవాడు ఎంతసేపు రా ఓవర్సీస్కి అయితే మరీ వీసాలు ఇవన్నీ చెక్ చెకింగ్ ఉంటుంది ఇంకా రాలేదు నువ్వు వెయిట్ చేస్తున్నావే తొందరగా ఆ ఎయిర్పోర్టు అక్కడ వెళ్ళటం అందరం కలిసి వెళ్ళటం చాలా రోజుల వరకు నాకు చరణ్కి అది చాలా కష్టం అనిపించింది ట్రావెలింగ్ అనమాట తర్వాత మాకు మేమే నెమ్మదిగా మాట ఇలా అనుకొని నాన్న కష్టపడి బెడ్లో ఉండి ఇంటి చేసే కంటే కూడా వెళ్ళిపోయారు ఆయన ఒక రకంగా అలా సర్దుకొని వాడికి సర్ది చెప్పి ప్రేమ నుంచి మనకి చిన్న కోపం కూడా వస్తుంది అన్నయ్య కోవిడ్ టైం ట్రావెల్ చేయొద్దంటే వెళ్ళిపోయారు మీరు ఇలాగా పాట పాడడానికి అని ఆలోచన ఎందుకు రిస్క్ వెళ్ళారు మీరు అని అంటే తను వెళ్తున్నారు వెళ్ళారు అని నాకు తెలియదండి యాక్చువల్గా సుధాకర్ గారికి ఫోన్ చేశారట ఆయన ఇట్లా వద్దాం అనుకుంటున్నాను అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని తను అక్కడే ఉన్నారు అప్పుడు ఆ లెవెల్లో రామోజీ ఫిలిం సిటీలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారండి నేను షూట్ చేస్తున్నాను అని చెప్పారటమాట ఆయన కూడా మనసులో అది ఉండిపోయింది నేను ఎందుకు చెప్పాను అలా అని వదిన అందరూ చెప్పారట ఈ విషయాలని నాకు తెలియదు తను అక్కడ ఉన్నారు తను మధ్యలో వెళ్తున్నారని ఒక వన్ మంత్ ఎక్కడికి వెళ్ళలేదు వన్ డేకి వెళుతున్నారని కూడా తను వెళ్ళిపోయాక తెలిసింది మాకు తెలిసిన తర్వాత తను వచ్చాక మామూలుగా ఉన్నారు వన్ వీక్ బాగున్నారు సరే పర్వాలేదులే వెళ్ళారు బాగానే ఉన్నారు ఒక రావటం కొంచెం జలుబుతో అట్లా వచ్చారు బాగానే ఉన్నారు మామూలు జలుబే అన్నారు అయింది నెక్స్ట్ రాఖీ నేను ఫోన్ చేశాను అనమాట ఆ రాఖీ రోజు ఫోన్ చేశాను ఫిఫ్త్ ఏదో అయిందండి అది ఫోన్ చేసి ఎప్పుడు ఇంటికి వెళ్తాను నేను అంటే రామ్మ ఇంటికి రా వచ్చి రాఖీ కట్టు అన్నారు ఇప్పుడు అన్న బయలుదేరుతున్నాను మళ్ళీ ఫోన్ చేశాడు తను వద్దమ్మా నాకు కొంచెం జలుబుగా ఉంది ఎందుకైనా మంచిది నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను నువ్వు రేపు వచ్చి కట్టు చెక్ చే ఎందుకు ఇప్పుడు జలుబు ఉంది నువ్వు వచ్చి మళ్ళీ అప్పుడు కొంచెం పీక్గా ఉంది కదండి అవును కోవిడ్ చాలా భయానకంగా ఉందండి సరే అన్నట్లు అదే మాట్లాడింది నేను లాస్ట్ తను హాస్పిటల్కి వెళ్ళారు ఇంకా అక్కడే ఉండిపోయారు బట్ వీ హ్యావ్ టు సెలబ్రేట్ హీమ్ అండి అంతే ఎందుకంటే తనకి ఎవరన్నా డల్గా ఉన్నా ఎప్పుడు ఒక రకంగా మూడ్ అవుట్లో ఉన్నా తనకి ఎప్పుడు నచ్చదు అందరూ నవ్వుతూ ఉండాలి అందరూ హ్యాపీగా ఉండాలి అనేదే తన నవ్వుతూ ఉండేవాళ్ళంటే తనకు చాలా ఇష్టం అసలు ఫస్ట్ సో మమ్మల్ని మేమే మాకు మేమే బూస్టప్ చేసుకొని వి మేమే అనుకున్నాం అనమాట ఈ సంవత్సరం నేను పల్లవి అందరం కలిసి ఎవ్రీ ఇయర్ వీల్ సెలి సెలబ్రేట్ ఎస్పీబి అంతే ఇష్టం అది చేద్దాం పాటలు పాడుకోవడం అంత్యాక్షరి ఆడుకోవడం ఇలా చేద్దాం మనం లాభం ఊరికే బాధపడి లాభం లేదు వీల్ సెలబ్రేట్ గొప్పగా ఉందండి మీ ఆలోచన బాలుగారి లాగే ఉంది మొత్తం పాట మాట ప్రయాణం అన్నయ్యతో మీరు కలిసి ఈ బ్యూటిఫుల్ లైఫ్ని షేర్ చేసుకున్నారు శైలిజ్ గారు అన్నయ్య నుంచి మీరు నేర్చుకున్న అంటే చాలా మీకు బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిన ఒక రెండు మూడు విషయాలు గుణాలు కోర్స్ మీ నమ్రతను చూస్తే అర్థమైపోతుంది అందరికీ బాధ్యత అంటే అది చాలా అంటే తను ఒక వ్యక్తికి ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు తనకు దగ్గర అయ్యాడు అంటే మొత్తం బాధ్యత తీసుకుంటాడు ఆషామాషిక కాదు చాలా అలా చెప్పాలంటే ఎన్ని ఫ్యామిలీస్ తన మీద ఆధారపడి ఉన్నాయి తను ఒక్కసారి తను లేడు అనేటప్పటికీ ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు ఒక బాధ్యత తీసుకుంటే తను సంపూర్ణంగా దాన్ని నిర్వర్తించేవాడు లేకపోతే నువ్వు బాధ్యత తీసుకోకు తీసుకుంటే మటుకు దాన్ని సంపూర్ణంగా చేయాలి తర్వాత కృతజ్ఞత తనకెవరన్నా ఇంత చిన్న చేస్తే చాలు దాన్ని ఇంకా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకొని వాళ్ళ జీవితం అంతా సహాయం చేస్తారు వాళ్ళకి ఈ రెండు విషయాలు నేను బాగా గమనించానండి తన ఫ్రెండ్స్ కానీ ఆ ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ కానీ ఎవరు బాగాలేదన్నా కూడా నా చేతనైన సహాయం ఇది నాకు తర్వాత చా తను పోయాక చాలా విషయాలు తెలిసాయి అనమాట డ్రైవర్కి కొంత డబ్బులు ఇచ్చి హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ కొన్ని హాస్పిటల్స్కి పంపించి ఫలాని వాళ్ళకి డబ్బులు ఇచ్చారా ఫలా హాస్పిటల్లో వీళ్ళు ఉన్నారు వాళ్ళకి హెల్ప్ చేసిరా ఇవన్నీ చెప్పు ఎవరు పంపించారంటే ఏం లేదు ఇచ్చేసా వచ్చేస్తాయి అని ఇలా పంపిస్తే రోజు పంపించేవారని బా అలా చాలా రకాల హెల్ప్ చేశారు అండి చాలా ఇంకా ఫ్యామిలీ అయితే చెప్పక్కల మా సిస్టర్స్ని కానీ అందరిని కానీ అసలు ఒక కొండ మా వెనకాల పెద్ద కొండ అనమాట తను లేడు అంటే ఫస్ట్ అనిపించింది ఓకే తను లేడు ఆ బాధ్యత ఎలా నన్ను ఎలా మొయ్యాలి ఇప్పుడు మనం మరి మనం ఏమి ఏడవడం ఇది కాదు తనేం చేశాడో దాన్ని మనం తీసుకోవాలి బాధ్యత అంతే కదండి అలా వదిలేయలేం కదా తను తను చేసిన బాధ్యతలు పట్టుకున్న తన తనకేది మోటివేషనో అది తీసుకొని ఆ దారులు మనం నడవాలి సో ఇదే కొంతవరకు తీసుకోగలిగారా మీరు అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తీసుకోగలిగానండి అండి తీసుకోగలిగాను అది కూడా తను హెల్ప్ చేస్తేనే తన పై నుండి ఆశీర్వదిస్తేనే అండి అంతే లేకపోతే మనం అంతకంటే ఏమి చేయం ఇంక అంతకంటే ఆయనకి మనం ఇచ్చేది ఏమీ లేదండి మనం ఏమి ఇస్తాం ఆయనకి చెప్పండి ఆయనకు నచ్చినట్టు ఆయన వేసిన దారిలో మనం నడవటం అంతే ఆయన గుర్తుపెట్టుకోవడం ఆయన చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే అవి మనం చేయగలరు అంతే.